ఆ? ఎంత సైలెంట్ ఉంటున్నావు ఆమనా చెప్పు నేను నిన్ను కొట్టింది ఇగో నీకు ఎక్కడుంది నీకు కాదు ఈయనతో ఎట్లా మాట్లాడి పడేసినావు ఈయనని?
నువ్వు ఇద్దరు పిల్లలు నిడిచిపెట్టినావు నీ మనసాక్షి చెప్పు లాస్ట్ ఇది మాత్రం గుర్తుపెట్టు సంసారం ఖరాబ్ చేసుకొని మొగలు నిడిచిపెట్టి పిల్లలు నిడిచిపెట్టి ఏం చేసుకొని వస్తావు నువ్వు?
చెప్పు ఈ- ఈయనతో కూడా ఏదో ఏం మాట్లాడలేదా నువ్వు
ఏ పదిహేను ఏళ్ళు సంసారం చేసి ఆ పిల్లల్నే విడిచిపెట్టిండు నిన్ను ఉంచుకుంటాడని గ్యారంటీ ఉంది అవునా పిచ్చా
వాళ్ళ దగ్గర నేను బాకే చెప్తున్నాను
కాదు నువ్వు I లవ్ యూ చెప్పినప్పుడు ఆమె నీకు ఐ లవ్ యూ చెప్పలేదా నువ్వు
నీకేమన్నా
సరే
పెళ్లి అన్నప్పుడు
లవ్ మ్యారేజ్ చేసుకుంటావు
కొట్టకు మాట్లాడు అన్న నేను కొట్టద్దు మాట్లాడు అన్న
ఆ? నువ్వు కొట్టద్దు నీకు భార్య ముఖ్యమా ఇది ముఖ్యమా భార్య ముఖ్యమా ఇది ముఖ్యమా భార్య ముఖ్యమా ఇది ముఖ్యమా భార్య భార్య ముఖ్యమా ఇది ముఖ్యమా భార్య ముఖ్యమా భార్యకి ఏం న్యాయం అవుతుంది
నువ్వు ఆల్రెడీ కోర్టులో కేసు వేసిన తర్వాత నువ్వు ఆల్రెడీ ఛార్జ్ షీట్ చేసిన తర్వాత అగో కొడుతుంది
నువ్వు నీకు కూడా కాదు ఒక రోజు నిన్ను కూడా వదిలేస్తాడు నిన్ను కూడా వదిలేస్తాడు పిఎస్ పోదాం
భార్యకి నేను చస్తాను నేను మీడియా ముందర చేస్తా నేను చావాలా నా ముగ్గురు పిల్లలు ఏం కావాలా నా ముగ్గురు పిల్లలు ఏం కావాలా నా భర్త నేను అడుగుతున్నా నా భర్త నేను అడుగుతున్నా నా
సావుకి నాడు రాజీ కట్టి సంసారం చేసుకో.
పిఎస్ పిఎస్ నాడు పిఎస్ నాడు
భర్త నేను అడుగుతున్నా నా నా పిల్లలు ఏం కావాలా
అత్తే ఆ కార్ కీసు ఫోన్
ఇస్తారు ప్రవీణ్ నీ కాలు మొక్కని ఇస్తారు నీకు
మమ్మీ
ఆ కార్
ఎక్కడ పోవు.
లీగల్ గా పోదాం
కీసు
ఇప్పించే బాధ్యత నాది నీకు ఎక్కడ పోవు.
ఈయననే ఈయన హరాస్మెంట్ నేను
నా కార్ కీస్ ఫోన్
ఏది పోదు ప్రవీణ్ ఇట్లాంటి
కొట్టినా నేను
లేదా అత్తే ప్లీజ్ అత్తే
వాళ్ళు కాదు కదా ప్రవీణ్ ఎందుకు ఇట్లా
కాదు నిన్ను నేను కొట్టినా
లేదా అది అది దొంగలే అత్తే నేను ఇచ్చిన వాళ్ళ దగ్గర
చేస్తున్నావు లైఫ్ అంతా ఖరాబ్ చేస్తున్నావు.
మమ్మీ సార్
లేవు లేదు నా ప్లీజ్ అత్తే.
వదిలే ఇస్తారు ప్రవీణ్
నా కార్ కీసు నా ఫోన్ ఇప్పించండి ఇప్పించండి మీరు ఇప్పించండి మీరు ఇప్పించండి ఫస్ట్ నా కార్
వద్దు నేను మీడియా నాకు మీడియా నేను ఇప్పియ
ఇస్తారు ప్రవీణ్
కీసు నా ఫోన్ ఇప్పించండి
ఆ, మరి మా ఫోన్ మా
సార్ ఉన్నాడు మాట్లాడు బా.
నువ్వేం ఏ
మరి ఏం యాక్టింగ్ చేస్తున్నామే
దాంట్లో నా ఫోన్ ఉందన్న
నేనే ఆడుకోదు నీ ఫోన్ నేను ప్రాపర్టీ ఆడుకోదు పిఎస్ అయితే రా నేను ఏమంటున్నా బ్రదర్
నా ఫోను నా కార్ అన్న
మమ్మీ నేను ఇంటికి పోయి ఐఫోన్ డబ్బా తేవానా?
వద్దు బిడ్డ అసలు అర్థమవుతుందా నాకు ఫోన్ చేయనీకి అదే ఫోన్ కావాలి ప్లీజ్ నాకు ఫోన్ చేయనీకి ఎవరికైనా
హరాస్మెంట్ తెలుసా టూ మంత్స్ నుంచి మమ్మీ నువ్వు మా- మమ్మీ మాట్లాడకు నువ్వు మంచిగా వదిలే వదిలే మమ్మీ
ప్రవీణ్ నీ కాలు ఒక మాట నేను
మాట్లాడి నా దగ్గర ఫోన్ లేదు సరే ఆ రండి.
వదిలే నాకు
నాకు ఫోన్ మాట్లాడనీకైతే ఫోన్ కావాలి లేదా నాకు ఫోన్ కావాలి.
అన్నయ్య మీరు అన్ని కవర్ చేసుకున్నారా అన్ని క్లిప్స్ కవర్ చేసుకున్నారా?
ఇస్తారు ప్రవీణ్ నీకు దండం.